Nellore జిల్లా పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో మంత్రి నారాయణ పర్యటించారు. జోరు వానలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు మంత్రి నారాయణ. పెన్షన్దారుల బాగోగులు అడిగి తెలుసుకున్నారు. మంత్రి వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు లబ్ధిదారులు.
సైడ్ నుంచి చేసుకోండి, సైడ్ నుంచి చేసుకోండి, ఎవరు లేరు ఇక్కడ.
సైడ్ సైడ్ సైడ్
సైడ్ రండి, అందరు సైడ్ సైడ్.
కొంచెం జరగరా, అలా అలా.
ఏయ్ సార్, వేసి కూడా ప్రయోజనం లేదు, సైడ్ నుంచి తీసుకోండి.
కొద్దిగా కొద్దిగా వెనక్కి వచ్చాను.
ఓకే ఓకే అన్న, సైడ్ అన్న, సైడ్ ఆ పక్క నుంచి.
కొద్దిగా వెనక్కి.
ఒక నిమిషం జరగండి.
Okay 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 sir.
కొద్ది కొద్దిగా రా.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. అరవై ఎనిమిది లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ప్రతి నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్, ఆ? మీకే ఓటు వేస్తాం అంటే వాళ్ళు ఓటు కోసం రాలా, ఓటు అడగలేదు. ఎప్పుడో ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో. కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందానికి అద్దులేవు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారో మాట కట్టుబడి ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు, బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాళ్ళకి పదిహేను వేలు, ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క రోజులోనే చేస్తున్నాం, ఒకే ఒక రోజులో. వన్ పర్సెంట్ అంటే వాళ్ళ ఇళ్లలో లేకుండా పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తయినాయి. మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు. అది కూడా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు వేశారు. అది అంతా ఇంత కాదు. రైతు సోదరులకి ఏదైతే ఎలక్షన్స్ ముందు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, రెండు నిమిషాలు పూర్తి చేశాం. మరొక ఇన్స్టాల్మెంట్ కూడా త్వరలో ఇస్తారు, ప్రతి మూడు నెలలకు ఒకసారి. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పనే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. రెండు వందల అన్నా నాలుగు అన్నా క్యాంటీన్స్ వంద రోజులు పూర్తి చేశాం. మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి. ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో నూటికి నూరు పాలు చేస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను. ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు. అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపుల వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు, వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు. ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు. ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాం.
కార్యక్రమానికి
ప్రతి నెల ఒకటో తేదీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా, ఎంతలో వర్షం ఉన్నా, ఎన్ని గంటలకు చెప్పాడో ఇక క్రమశిక్షణగా వచ్చి ఆయన పంచడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
లోగోలు కొంచెం తక్కువ పెట్టండి, కొంచెం డౌన్ చేయండి లోగోస్.
ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి, పార్కులు చూస్తే అభివృద్ధి, కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి, అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు పిలిచి ఈరోజు పని స్టార్ట్ చేశాడు. ప్రతి కార్యకర్తను ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మా నారాయణ గారు. అటువంటి పరిస్థితుల్లో ఇంత వానలో కూడా వచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది.
డౌన్
నేను ఇప్పుడే మా నారాయణ గారిని ఒక రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు. ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన. ఇది ఎన్టీఆర్ నగరం పేరు ఉంది సార్, మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు, దయచేసి దీన్ని కూడా చేర్చమని రిక్వెస్ట్ చేశాం సార్ని. ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దాన్ని ప్రత్యేక ధన్యవాదాలు. వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎవరు చెప్పారు?
అది డౌన్ చేయండి. ఓకే.
పద్నాలుగు ముప్పై పదహారు.
ఇరవై ఇరవై చెప్పారు
వాళ్ళు డౌన్ చేసి బెటర్
వాళ్ళు. బాలాజీ వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి
సరిపోతే.
అది డౌన్ చేయండి.
మీరు తొమ్మిది ముప్పై రెండు మొత్తం.
ఈ వార్డులో.